సురాజ్యమవలేని స్వరాజ్యమెందుకని, సుఖానమనలేని వికాసమెందుకని, సుమాల బలి కోరే సమాజమెందుకని అడుగుతోంది అదిగో ఎగిరే భరత పతాకం. తెలుసుకోండి ఆ తల్లి తపనలో నేటి కన్నీటి కథనం. త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమని, విషాద వర్షంలో తను వివర్ణ చిత్రమని. ఆకాశాన తన నెగరేసి, ఏకాకిగా తననొదిలేసి, పాతాళంలో నిలిచిన పౌరుల కరతాళ ధ్వని చూసి, విలవిలలాడుతూ వెలవెలపోయెను మువ్వన్నెల జెండా, జల జల కురిసెను తెగిపడిపోయిన ఆశల పువ్వుల దండ. త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమని, విషాద వర్షంలో తను వివర్ణ చిత్రమని. ఆవేశంలో ప్రతి నిమిషం ఉరికే నిప్పుల జలపాతం, కత్తి కొనల ఈ వర్తమానమున బ్రతకదు శాంతి కపోతం. బంగారు భవితకు పునాది కాగల యువత ప్రతాపాలు భస్మాసుర హస్తాలై ప్రగతిని సమాధి కడుతుంటే, త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమని, విషాద వర్షంలో తను వివర్ణ చిత్రమని.
ఈ పాటకు నంది అవార్డు వచ్చింది గాయం సినిమాలో సిరివెన్నెల సీతారామ శాస్త్రికి. Thank you so much.